వందనాలండి. ఈరోజు January 3. మొదటి స్త్రీ హవ్వ గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం 2:21-22లో దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను. హవ్వను సృష్టించడంతో దేవుని సృష్టి కార్యం పూర్తయింది. ఆదామును చేసినట్లు మట్టితో హవ్వను సృష్టించి ఉండొచ్చు, కానీ దేవుడు ఆదాము పక్కటెముకలతో చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ విధంగా చేయటం ద్వారా సూచనప్రాయంగా వివాహ వ్యవస్థలో పురుషుడు స్త్రీ ఏకమవుతారని చెప్పడం ఆయన ఉద్దేశం. ఇది ఒక మర్మంగా ఉంది కాబట్టి వివాహితులంతా అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో మొదటి స్త్రీ అయిన హవ్వను గురించి మనకు చాలా తక్కువ తెలుసు. అయినా ఆమె మనందరికీ తల్లి. ఇప్పుడు ఆదాము సహవాసం చేయుటకు ఇంకొక మానవుడు దొరికాడు. అదే ఆ మానవరాలు దొరికింది. దేవుని స్వరూపంలో ఆమెకు కూడా భాగముంది. ఆమెను సహకారిగానే కాకుండా ఒక సంబంధం ఏర్పరచుకున్నట్టు కూడా చేయబడింది. ఏదెను తోటలో ఆదాం హవ్వలు నివసిస్తున్నారు. అక్కడే సాతాను హవ్వ యొద్దకు వచ్చాడు. దేవుడు వారిని దేవదూత వల్లే తయారవుతారనే ఉద్దేశంతో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలము తినద్దని చెప్పాడని నమ్మబలికాడు. నిజంగా అయితే తాము దేవదూతల కంటే చాలా ఉన్నత స్థానంలో ఉన్న దేవుని సారూప్యం కలిగి ఉన్నారనే సత్యాన్ని హవ్వ మర్చిపోయేట్లు సాతాను చేశాడు. అసలు వాళ్ళ దేవుడి స్వరూపంలో అంటే ఈ ఏంజిల్స్ కంటే చాలా గొప్ప పొజిషన్, అది మర్చిపోయేటట్టు చేశాడు. దేవుడు వారికి చేసిన మేళ్ళన్నిటినీ, వారికి ఇచ్చిన ఈవులన్నిటినీ గురించి మర్చిపోయి ఆమె దృష్టి కేవలం ఏ దాన్నైతే నిషేధించాడో దేవుడు దానిపై నిలిచేట్టు చేశాడు. ఇలాంటి దృక్పథంతో చూచుట హవ్వకు ఇష్టమైంది. మానవాళి నాశనం గురించి మాట్లాడితే హవ్వ ద్వారానే అనే సంగతి అందరికీ తెలుసు. తన ద్వారా ఆదాం కూడా పాపం చేశాడు. వీరి అవిధేయత వల్ల సమస్త మానవాళి పాపంలో పడి దేవునికి దూరమైపోయారు. హవ్వ మొదటి స్త్రీగా దేవునితో ఒక గొప్ప సంబంధం కలిగి ఉండి ఆదాముతో పాటు ఆయన ఇచ్చిన బాధ్యతలలో కూడా పాలు పంచుకుంది. ఆమె కూడా సృష్టిపైన ఆధిపత్యం కలిగి ఉండి దేవుని లక్షణాలు కొన్ని కలిగి ఉంది. తమను సృష్టించిన దేవునితో కానీ తన సహకారి అయిన ఆదాముతో కానీ ప్రస్తావించకుండా క్షణిక ఆవేశంలో తప్పుడు నిర్ణయం తీసుకొని దేవునితో శాశ్వతంగా సహవాసం కోల్పోయారు. మన ప్రతి ఒక్కరిలో హవ్వ ఉంది, అది గమనించాలి మనం. ఎన్ని మార్లు మన దృష్టి దేవుడు చేసిన అనేక మేళ్లను మరిచి చేయని ఒక్క మేలుపై కేంద్రీకరిస్తున్నామో ఆలోచించండి. ఆమె చేసిన తప్పులను పదే పదే చేయటం ద్వారా మనమంతా హవ్వ సంతానమని నిరూపించుకుంటున్నాం. మన నిర్ణయాలలో దేవుణ్ణి ఉంచుకోవాలి, ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వాలి. సరైన నిర్ణయాలు తీసుకోవడంలో బైబిల్ను మనం పాటించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడా యేసునాయన, హవ్వ గురించి జ్ఞాపకం చేసి హవ్వ లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మమ్మల్ని కాపాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.